Hi అండి, welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆలు చపాతీని ఈరోజు ప్రిపేర్ చేసుకుందాము. ఎప్పుడు చూసినా మనం చపాతీ చేసుకుంటాం కానీ ఇలా డిఫరెంట్ స్టైల్లో అయితే చేసుకోం కాబట్టి ఈరోజు నేను ఆ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఏమీ లేదు, ముందుగా గోధుమ పిండి తీసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా నూనె, ఇలా వాటర్ పోసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా అయితే కలిపేసుకొని మూత పెట్టేసి ఒక అరగంట పాటు అయితే ఉంచేయాలండి, రెస్ట్ ఇచ్చేయాలి పిండికి. అలాగే పొద్దున్న అయితే నేను బంగాళదుంప కుర్మా అనేది చేసుకున్నానండి. ఇది కావాలంటే, కర్రీ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తానండి.
కొద్దిగా గోధుమ పిండిని ముద్దను తీసుకుని ఇలాగా పిండిలో పరుపుకొని చపాతీ కింద అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యాష్ చేసుకున్న కర్రీని ఇలా పెట్టేసుకుని స్టఫింగ్ మళ్ళీ ఒకసారి చేసేసుకోవడమేనండి. చపాతీలాగా ఇలా పెనం వేసేసుకొని అటు ఇటు కాల్ చేసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని కాల్చుకున్నట్లయితే చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఎప్పుడైనా మీరు మార్నింగ్ కుర్మా కానీ ఏమైనా చేసుకుంటే కనుక బంగాళదుంప ఇలా ఒక్కసారి టేస్ట్ చూడండి, చాలా ఈజీ అండి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బెస్ట్ రెసిపీ అనమాట, చాలా బాగుంటుంది. అలాగే సేమ్ ప్రాసెస్లో ఇంకోటి చేసుకుంటున్నానండి. ఇలా చేసుకొని రెండిటిని కాల్ చేసుకున్నానండి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది, తింటే కూడా చాలా టేస్ట్ బాగుంది. అలాగే సాఫ్ట్గా కూడా ఉన్నాయండి. పిల్లలైనా పెద్దలైనా కానీ చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంది. మరి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి రెసిపీస్ కావాలన్నా కామెంట్ అడగండి, ఇంకా కామెంట్లో అడగండి. ఇంకొంటి చూస్తున్నాను చూడండి, ఇరిపి చూస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది. మధ్య మధ్యన కూర స్టఫింగ్లో తగులుతూ చాలా రుచిగా ఉందండి, మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంది, చాలా బాగుంది. చూసారు కదా ఎంత పొర పొరలుగా వచ్చిందో కూడా, చపాతీ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, పొరలు పొరలుగా కూడా వచ్చిందనమాట, చాలా బాగుంది కదా. ఇలా ఈ విధంగా కొద్దిగా కర్రీతో చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. Please like and share, subscribe. Thank you for watching. Bye bye.